Friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ ఖాతాదారుంది సుమారుగా యాభై వేల వరకు పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. సో ప్రస్తుతం క్లెయిమ్ అయితే సెటిల్ చేయించాను. క్లెయిమ్ యొక్క స్టేటస్ చూపిస్తాను. వీడియోకు లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ తక్కువ వచ్చి ఉంటే విత్డ్రా చేయాలనుకుంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది. కేవలం వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. నా యొక్క ఫ్రీ టైంలో మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీరు ఆల్రెడీ పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేసుకున్నారు. కానీ వీరికి సుమారుగా ఒక ఫార్టీ ఫైవ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. సో సెకండ్ టైం మనం అప్లై చేస్తుంటే ఆన్లైన్లో అప్లై చేయడానికి ఆప్షన్ ఉండదన్నమాట. సో ఇటువంటి క్లెయిమ్స్ని ఆఫ్లైన్లో చేపించడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఈపీఎఫ్ మెంబర్కి సంబంధించినటువంటి క్లెయిమ్ స్టేటస్ ఇక్కడ చూపిస్తాను. దానికోసం మనం ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. ఇక్కడ యూఏఎన్ నంబరు, పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ అయినట్లయితే క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో ఇప్పుడు క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో ఫస్ట్ వీరు ఎప్పుడు అప్లై చేశారు, ఇక్కడ డేట్ అనేది కనిపిస్తూ ఉంది. So eighth September two thousand twenty ఫైవ్కి క్లెయిమ్ సెటిల్ అయింది. పెన్షన్ క్లెయిమ్ ఇక్కడ సెటిల్ అవ్వడం జరిగింది. సో ఫిఫ్టీ వన్ థౌజండ్ ఇక్కడ ఫస్ట్ ఇక్కడ క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. సో తర్వాత వీరు రీవెరిఫై చేసుకుంటే సుమారుగా ఒక ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు పెన్షన్ అమౌంట్ తక్కువ వచ్చింది అని గమనించారు. కానీ రెండోసారి అప్లై చేస్తుంటే అది ఆప్షన్ అనేది రావట్లేదు అనమాట. సో ఇటువంటి క్లెయిమ్ని మనం ఫిజికల్గా చేపిస్తాము ఆఫ్లైన్ త్రూ. సో ఇక్కడ మనం చూడవచ్చు, forty four thousand seven seventy nine rupees claim అనేది సెటిల్ అయింది. So December two thousand twenty five. So ఈ విధంగా మనము పెన్షన్ క్లెయిమ్ని ఆఫ్లైన్లో చేయించడం జరుగుతుంది. పెన్షనే కాదు, పిఎఫ్ కూడా, పిఎఫ్ అయినా పెన్షన్ అయినా. సో దీనికి కొంచెం టైం అనేది అయితే పడుతుంది ఆఫ్లైన్ ప్రాసెస్లో. One month, one month forty five days ఈ విధంగా పిఎఫ్ ఆఫీస్ పైన డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. విత్ పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. సో వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.